చిన్నారుల మధ్యాహ్న భోజన పథకంలో నాసిరకం పదార్థాలతో ఆహారం వండి డబ్బులు మిగుల్చుకుందామని కొందరు దళారులు భావిస్తుంటారు. అలాంటిది ఈ రోజుల్లో విద్యార్థుల ఆరోగ్యం కోసం పాఠశాల ప్రాంగణాన్ని పంట పొలంగా మార్చారు ఓ పాఠశాల ఉపాధ్యాయుడు. కూరగాయలు, ఆకుకూరలు పండిస్తూ విద్యార్థులకు మంచి ఆహారాన్ని అందేలా చేస్తున్నారు. విద్యార్థి మంత్రివర్గాన్ని రూపొందించి పాఠశాల అభివృద్ధిలో వారిని భాగస్వాములుగా మార్చారు. రోల్ మోడల్గా మారిన మధ్యప్రదేశ్ దిండోరిలోని పాఠశాల గురించి ఈ కథనంలో చూద్దాం.
మధ్యప్రదేశ్ దిండోరి జిల్లాలోని సారంగఢ్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల ఉన్నతికి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తూ జిల్లాలోని అన్ని విద్యాలయాలకు మార్గదర్శిగా నిలుస్తోంది. ఆ పాఠశాల ఆవరణలోని ఖాళీ స్థలంలో మాకీ బగియా పేరుతో కూరగాయలు, ఆకుకూరలు పెంచుతున్నారు. అక్కడ పండించిన కూరగాయలని వారి మధ్యాహ్న భోజనంలో వినియోగిస్తారని పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్న ఉపాధ్యాయుడు మధుదీప్ ఉపాధ్యాయ్ తెలిపారు. విద్యార్థులను పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యులను చేసేందుకు విద్యార్థి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. అందులో ప్రధానమంత్రి, విద్య, ఆరోగ్య, పర్యావరణ, క్రీడా మంత్రుల వంటి హోదాల్లో ఉన్న విద్యార్థులు పాఠశాల బాగోగుల్లో పాల్గొంటారని వెల్లడించారు. కూరగాయలు పండించడంలో విద్యార్థులు, గ్రామస్తులు సహాయం చేస్తారని పేర్కొన్నారు. పారిశుద్ధ్య కార్మికులు లేకపోవడంతో పాఠశాలను అందరం కలిసి పరిశుభ్రంగా ఉంచుకుంటామని మధుదీప్ తెలిపారు. పాఠశాల తరపున పలు రకాల ప్రాజెక్టులను చేపడతామని విద్యార్థి మంత్రివర్గంలో ప్రధానమంత్రిగా ఉన్న ఎనిమిదవ తరగతి విద్యార్థి యోగేష్ తెలిపారు. అందులో చెట్లు నాటడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, అనారోగ్యానికి గురైన తోటివారికి సహాయం చేయడం వంటివి తాము చేస్తామని చెప్పారు. జిల్లాలో రోల్ మోడల్గా నిలుస్తున్న ఈ పాఠశాలలో ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు మొత్తం డెబ్బై నాలుగు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. మధుదీప్ ఉపాధ్యాయ కృషితో విద్యార్థులు ప్రతిరోజు సొంతంగా పండించుకున్న కూరగాయలతో తయారైన ఆరోగ్యకరమైన భోజనం తింటున్నారని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలో కూరగాయల తోట అభివృద్ధికి గ్రామస్తులు కూడా కీలక పాత్ర పోషించినట్లు జిల్లా విద్యాధికారి తెలిపారు. ఆ పాఠశాల పనితీరు బాగుందని, ఇతర పాఠశాలల్లో కూడా ఇటువంటి సౌకర్యాలు ఉంటే విద్యార్థుల్లో సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని అభిప్రాయపడ్డారు.